శివయ్య అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ, త్రేతాయుగంలో పెచ్చుమీరిన దుష్ట రాక్షస సంహారం కోసం, ముఖ్యంగా రావణ, కుంభకర్ణ, మారీచ, తాటకాది రాక్షస సంహారం, సాధుజన రక్షణ ప్రయోజనాలుగా శ్రీమన్నారాయణుడు కౌసల్య దశరథుల పుత్రుడిగా మానవ రూపంలో ఈ లోకంలో అవతరించాడు. భారత జాతి వేల జన్మల తపఃఫలం శ్రీరామ జననం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. లోకరక్షకుడైన శ్రీ మహావిష్ణువు అనంతనామధేయుడు. ఆయన ప్రతి నామం ఒక మహామంత్రమే. అయితే అన్ని నామాలలోకి మహా గొప్ప నామమంత్రం శ్రీరామనామం. ఇహలోక ఐశ్వర్యాలకు, మోక్షానికి, జన్మరాహిత్యానికి సాధనమైన మంత్రరాజం శ్రీరామనామం. సప్తకోటి మంత్రాల సారం రామనామం. రామనామం తారక మంత్రం అని పెద్దలు చెప్తారు, ఋషులు చెప్తారు, మనకి పండితులు కూడా శ్రీరామనామం చాలా విశిష్టమైందని చెప్తారు. భవసాగ సాగరాలను దాటిస్తుంది, జన్మ జన్మల పాపరాశులను భస్మీపటలం చేస్తుంది. ఏ విధంగా స్మరించినా ఇహపరాలను ప్రసాదిస్తుంది. చిలుకనొక రమణి ముద్దులు చిలకన్ శ్రీరామయంచు శ్రీపతి పేరన్ పిలచిన మోక్షము నిస్తివి అలరగ మిము దలచు జనుల కరుదా కృష్ణ అంటూ శ్రీరామనామ మహత్తును తెలిపారు శతకకారులు. ముక్తి మార్గమునకిది మూలమన్నది శ్రీరామదాసు చెప్తారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీ లైకుల వల్ల నేను మరింత ముందుకు వెళ్ళి మరిన్ని మంచి మంచి వీడియోలు పెట్టగలను. తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః.